తెలంగాణ రాష్ట్రానికి ఐదేండ్ల నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం తెచ్చారని మాజీ మంత్రి కేటీఆర్ సూటి ప్రశ్న. హైదరాబాద్ అంబర్పేటలో బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్యమంత్రి అతిథులుగా మాజీ మంత్రి కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ హాజరు. కేటీఆర్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఐదేండ్ల కాలంలో కరోనా మూసీ నది ఉప్పొంగినప్పుడు రాష్ట్రానికి కేంద్రం నుండి ఏమి నిధులు తెచ్చారని సూటి ప్రశ్న. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రాష్ట్రమంతా పర్యటించి ప్రజలను ప్రలోభ పెడుతున్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తే నేడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లిఫ్ట్ పంపులను జాతికి అంకితం చేస్తున్నారని ఎద్దేవా. పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు సీట్లను బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని కేటీఆర్ ధీమా వ్యక్తం.
మీకు బాగా తెలుసు. ఇక మరొక పార్టీ ఉన్నది ఇక్కడ బీజేపీ. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇక్కడ అంబర్పేట నుంచి కిషన్ రెడ్డి గారు. గత ఐదు సంవత్సరాలు కేంద్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నారు. మీ దయతో సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి గెలిచింది. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉండే మా ఆడబిడ్డల్ని, అన్నదమ్ముల్ని, అదేవిధంగా మీడియా ద్వారా కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, ఐదేళ్ళు అయింది మీరు కేంద్ర మంత్రి అయ్యి, కేంద్రంలో ఒకే ఒక్క మంత్రి తెలంగాణ నుంచి కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో కరోనా వచ్చింది, ఈ ఐదేళ్లలో హైదరాబాద్ లో వరద వచ్చింది మూసీకి, ఈ ఐదేళ్లలో ఒక్క పైసా పనిచేసిన మా తెలంగాణకు దయచేసి చేసి ఉంటే చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నా. కరోనా వస్తే మా కిషన్ రెడ్డి అని ఏమైనా తెస్తాడేమో ఢిల్లీకి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వస్తాడు, కుర్కురే పొట్లాలు వస్తాడు. నిన్నగాక మొన్న చూసిన కిషన్ రెడ్డి అన్న ఆయన చేసిన అతి గొప్ప పని ఏంటంటే ఇప్పటివరకు కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు పోయి కాళేశ్వరం అనే ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్టును, అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తే మా కిషన్ రెడ్డి అన్న కూడా అనుకున్నాడట, మరి కేసీఆర్ గారు లిఫ్టులు ప్రారంభించిండు, నేను కూడా లిఫ్ట్ ప్రారంభిస్తా అని చెప్పి సీతాఫల్ మండి రైల్వే స్టేషన్ పోయి రెండు లిఫ్టులు చాలు చేసి జాతికి అంకితం చేసి వచ్చిండు మన గొప్ప కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్న. నిన్నగాక మొన్న గుడి మల్కాపూర్ పోయిండు, అక్కడ నాంపల్లి కాన్స్టిట్యూన్సీలో రెండు సింటెక్స్ ట్యాంకులు కట్ చేసి వచ్చిండు. ఇది కిషన్ రెడ్డి గొప్పతనం. ఈ ఐదేళ్లలో కేంద్ర మంత్రిగా కుర్కురే ప్యాకెట్లు పంచుడు, ప్యాసింజర్ లిఫ్టులు జాతికి అంకితం చేసుడు, అదేవిధంగా సింటెక్స్ ట్యాంకులు ప్రారంభించుడు తప్ప కిషన్ రెడ్డి గారు చేసింది ఏం లేదు. ఇలా ఒక్క మాటలో చెప్పాలంటే బీజేపీ ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంటి అంటే గత పదేళ్లలో గత పదేళ్లలో హై